అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయ్, మధు హాస్పిటల్ ఆదోని. ఆదోని పట్టణ ప్రజలకు అలాగనే చుట్టుపక్కల ఉన్న ఎమ్మిగనూరు, మంత్రాలయము, పత్తికొండ, ఆలూరు ప్రజలకు ఒక మంచి శుభవార్త తెలియజేస్తున్నాము. గత రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో వచ్చిన నోటిఫికేషన్ ఆధారంగా మన మధు హాస్పిటల్ ఆదోని ఈఎస్ఐకు అప్లై చేయడం జరిగింది. ఈఎస్ఐ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి మధు హాస్పిటల్ ఆదోని నందు ఈఎస్ఐ సేవలను అందించాలని చెప్పేసి మనకు అనుమతి ఇచ్చారు. సో ఆదోని ప్రాంత ప్రజలు అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఎవరైతే E S I card holder card holders ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈఎస్ఐ ద్వారా లెటర్ తీసుకొని వస్తే కంటికి సంబంధించిన ఆపరేషన్లు, కంటి శుక్లాలు కానీ, అలానే కంటి మీద పొర ఉన్న ఆపరేషన్లు, పొర ఉండడా ఉన్న కూడా తీసేయడానికి ఆపరేషన్లు కానీ, అలాగే గ్లకోమాకి సంబంధించిన సర్జరీలు కూడా మన మధు హాస్పిటల్ నందు ఉచితంగా అందించడానికి మన మధు హాస్పిటల్ నందు మేము రెడీగా ఉన్నాము. సో ఈ చుట్టుపక్కల ప్రజలు అలాగనే ఆదోని గ్రామ ప్రజలు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను డాక్టర్ విజయ్, మధు హాస్పిటల్ ఆదోని. మన మధు హాస్పిటల్లో ఈఎస్ఐ కింద ఈఎస్ఐ కింద కంటికి సంబంధించిన ఏ ఏ సర్జరీస్ అయినా, అలాగనే ఆర్థోపెడిక్స్ ఫ్రాక్చర్ కానీ, అలాగనే పిఓపి, ఇంకా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్లు, అలాగనే gynaec gynaec department, general surgery విభాగంలో, అలాగనే ఇంకా ఈఎన్టీ చెవి ముక్కుకు సంబంధించి ఏమైనా జబ్బులు ఉన్నా కూడా, అలాగనే కార్డియాక్ సర్జరీస్ కా కార్డియాక్ విభాగంలో సర్జరీస్ కాకుండా అలాగే మెడికల్ మేనేజ్మెంట్ ఏదైనా కూడా ఈ ఈఎస్ఐ స్కీమ్ కింద వర్తిస్తుంది. సో ఈఎస్ఐ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఈఎస్ఐ ద్వారా మీరు కనుక లెటర్ తెచ్చుకున్నట్టయితే మన మధు హాస్పిటల్ నందు సేవలు అందించ అంది అందజేయగలమని చెప్పేసి తెలియజేస్తున్నాము.